హాయ్ అండి అందరికీ, welcome back to my channel my style stitching. ఈరోజు వీడియోలో అయితే ఈ బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ అయితే చూసిండ్రు కదా, ఫ్లవర్ హ్యాంగింగ్స్ ఏ విధంగా పెట్టుకోవాలని చెప్పేసి జస్ట్ 2 మినిట్స్లో మీరు నేర్చేసుకోవచ్చు, ఓకేనా. దీనికోసం అయితే నేను ఇక్కడ 4.5 ఇంచ్ వరకు అండి, ఒక 4.5 ఇంచుల పొడవు, అంటే ఇట్లా పొడవు కానీ వెడల్పు కానీ మీరు ఏ విధంగా చూసుకున్నా 4.5 4.5 అయితే వచ్చే విధంగా పెట్టుకోండి. 4.5 అనే రూల్ ఏం లేదండి, 4.5 అయితే నార్మల్ సైజు, మనము మీడియం సైజు ఎక్కువ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే సెట్ అయిపోతుంది. నేను ఆల్రెడీ డోరీ అయితే కుట్టి పక్కకు అయితే పెట్టుకున్నాండి, జస్ట్ హ్యాంగింగే చూపిస్తున్నా. డోరీ కూడా ఉందండి నా ఛానల్లో, సన్నగా డోరీ ఏ విధంగా తీసుకోవాలి నీడిలతో అనేది కూడా ఉంది. ఇక్కడ ఈ విధంగా మిడిల్లోకి అయితే నేను క్లాత్ అనేది ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఆ మిడిల్లో ఇట్లా డోరీ అనేది పెట్టుకొని ఈ విధంగా ఫస్ట్ ఆ కార్నర్ అయితే మర్చుకోండి, తర్వాత ఈ కార్నర్ అయితే మర్చుకోండి. చూస్తారు కదా, ఇక్కడ చూపిస్తున్న విధంగా పైన వైపుది కింది వైపుది రెండు అయితే ఫోల్డ్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఈ మిడిల్లో అయితే ఇట్లా ఫోల్డ్ అయితే చేసుకోండి. ఈ మధ్యలో ట్రెండ్ అయితే నడుస్తుందండి, 3 3 4 4 లేయర్స్ కూడా పెట్టుకుంటున్నారు. ఇవైతే ఏందక్క అంత ఓల్డ్ మోడల్ అయిపోయినాక నేర్పిస్తున్నా అని చెప్పేసి అనకండి. నేను ఛానల్ స్టార్ట్ చేసిందే రీసెంట్గా కదా, ఇంకా నా ఛానల్లో వచ్చే కంటెంట్ అయితే మీకు నచ్చుతుంది. అందరు నేర్చుకున్నారని లేదు కదండి, కొంతమందికి రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి యూజ్ అవుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నా. ఇక్కడ ఈ విధంగా 2 కుట్లు అయితే వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా అనేది నేను ఈ విధంగా కట్ చేస్తున్నా. కట్ చేస్తున్న తర్వాత జస్ట్ మనం ఇట్లా డోరీ అనేది లోపల వైపున మనం కుట్టుపోయే విధంగా ఇట్లా పైన కనుక్కుంటే ఈ ఫ్లవర్ హ్యాంగింగ్ అనేది ఈజీగా అయితే వస్తుందండి. స్టార్టింగ్ అయితే ఏ విధంగా పెడతారు ఎట్లా పెడతారు అని చెప్పేసి చాలా కన్ఫ్యూజ్ అయితే అయిపోతారు, కన్ఫ్యూజన్ అయితే అయిపోతారు. ఏం ఇది ఇట్లా రావడానికి ఎన్ని కష్టాలు పడాలో అని చెప్పేసి. కాకపోతే ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి, ఎక్కువ శ్రమ లేకుండా ఇంత అందమైన హ్యాంగింగ్స్ అయితే రెడీ చేసుకున్నా. ఒకటి కాకుండా మీరు 5-6 కూడా పెట్టుకోవచ్చు. నేను ఇంకా ఒకటి చూపించినా 10 చూపించినా సేమ్ ప్రాసెస్ కాబట్టి నేను ఒక్కొక్కటి అయితే అటు సైడ్ ఇటు సైడ్ అయితే పెట్టి చూపించిన. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thanks for watching అండి.